గత నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలం పోచారం డ్యాం ఉధృతంగా ప్రవహిస్తుంది. భారీ వర్షాలకు మెదక్ కామారెడ్డి జిల్లా సరిహద్దు గల పోచారం డ్యాం నిండి ఉధృతంగా ప్రవహిస్తున్నందున ప్రజలు డ్యాం దగ్గరికి వెళ్లకుండా హవేలీ ఘనపూర్ పోలీస్ సిబ్బంది, ప్రాజెక్ట్ సిబ్బంది చెక్ పోస్ట్ పెట్టి గస్తీ నిర్వహిస్తున్నారు. ప్రజలు ఎవరు కూడా ఇటువైపు రావద్దని వారు సూచిస్తున్నారు.